హలో పిల్లలు, పరీక్షలు వస్తున్నాయి. సక్సెస్ ఎలా సాధించాలనుకుంటున్నారా? ఊరికే సక్సెస్ ఏం రాదు. సక్సెస్కి కొన్ని మంత్రాలు చెప్తాను వినండి. సక్సెస్ అనేది ఊరికే రాదు. సక్సెస్ కావాలంటే కన్నీళ్లు పెట్టుకోవాలి, కష్టాలు ఎదుర్కోవాలి, బాధలు తట్టుకోవాలి, మనసుకి గాయాలు కావాలి, గుండె మాటలకి ముక్కలైపోవాలి. ఒక్క మనకు ఉండేటువంటి అయిన వాళ్ళందరూ కూడా ఏదో ఒకటి అంటున్నారు అన్నప్పుడు అవన్నిటిని కూడా ఓర్చుకోగలగాలి. ఆ మాటలు వేసేటువంటి మాటల్ని తినాలి. అందరితోని మాటలు పడినా కూడా సహనంతో మెలగాలి. గుణపాఠాలు నేర్చుకోవాలి. అనుభవ పాఠాలే మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకునేలా చేస్తాయి. ప్రతి క్షణం యుద్ధం చేయాలి. అప్పుడే మీరు ఎంత కష్టమైనటువంటి పనైనా మీరు సక్సెస్ పొందుతారు. ఇవి చేస్తే తప్పకుండా మీరు సక్సెస్ సాధిస్తారు. మరి ఆలస్యం ఎందుకు? మరి నేను చెప్పినటువంటి మంత్రాలు పాటించేయండి, సరేనా?